Yes, welcome to Veni Beauty Tips and Cooking. ఈరోజు వీడియోలో సపోటా juice ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇలా సపోటా తీసుకొని కడిగేసుకోండి, ఇలా పీల్ తీసేసుకోండి. అన్నిటిని పీల్ తీసేసి లోపల ఉన్న విత్తనం కూడా తీసేయండి. అలా తీసేసిన తర్వాత ఇలా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయ్యాక మనం చక్కెర ఇలా రెడీ చేసుకోండి క్వాంటిటీని బట్టి, అండ్ మిల్క్ కూడా, అండ్ ఐస్ క్యూబ్స్ కూడా రెడీ చేసుకోండి. ఈరోజు juice చేయాలంటే బిఫోర్ వన్ డే ముందు ఇలా రెడీ చేసి పెట్టుకుని ఫ్రిడ్జ్లో ఇలా రెడీ అయిపోయిందండి అంతా. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక మిక్సీ చేసుకొని ఇలా అంతా వేసేసి మిక్సీ వేసుకోండి. అండ్ ఈ జార్లో మనము sugar, milk and add చేసుకోండి ఒకటేసారి. ఒకసారి మిక్సీ పట్టాక మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మిల్క్ కూడా యాడ్ చేయండి క్వాంటిటీని బట్టి. కొంచెం మిల్క్ ఎక్కువ వేయకండి, తక్కువైనా పర్లేదు, ఎక్కువ అవ్వద్దండి, ఆ టేస్ట్ మారుతుంది. ఇలా అయిపోయిందండి. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి, క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి, లేకపోతే టేస్ట్ మారుతుందండి. ఇలా ఐస్ క్యూబ్స్ తీసుకొని మనము సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని ఇలా ఐస్ క్యూబ్స్ తీసేసుకొని వేసుకోండి. ముందుగా ముందే ఐస్ వేసి మిక్సీ పట్టేదానికన్నా ఇలా బాగుంటుందండి. ఇలా సర్వ్ చేసుకోండి. అండ్ చెప్పాను కదండి, పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ. మేము సంజీవని పౌడర్ యాడ్ చేస్తామండి. అండ్ బాదం పప్పు పౌడర్ కూడా చాలా బాగుంటుందండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే please subscribe channel, like the button. Me support అంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూస్తూనే ఉంటాను. And and one more request, please watch it more videos in my channel and cooking, ముగ్గులు అండ్ బ్యూటీ టిప్స్ అండి. సో ఫాలో అవ్వండి మా ఛానల్లో. సో రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. ఇంత సింపుల్ juice అండి. మనం బయటికి వెళ్ళి థర్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ పెట్టేదానికన్నా అదే రేటుకు మనము ఫ్రూట్స్ తెచ్చుకొని ఇలా రెడీ చేసుకోవడం బెస్ట్ అండి.